Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో బయట చిన్న చిన్న హోటల్ వాళ్ళు కందిపప్పు లేకుండా ఒక సాంబార్ని చేస్తారండి ఇడ్లీలోకి. అది చాలా బాగుంటుంది. అదే సాంబార్ని ఈరోజు చూపిస్తున్నాను. ఇది ఇడ్లీలోకనే కాదు, రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి చిటికెడంత మెంతులు వేసుకొని కలుపుకోండి. ఆ తర్వాత ఇందులోని హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక గడ్డ వెల్లుల్లిని విధంగా కచ్చపచ్చగా దంచుకుని వేసుకోండి. ఇది వెల్లుల్లి ఫ్లేవర్ అనేది సాంబార్లోకి చాలా బాగుంటుందండి, అందుకని కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక 2-3 ఎండుమిర్చి, అలాగే కొద్దిగా ఇంగువ వేసుకుని కలుపుకోవాలి. సో పోపు అనేది ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకుని మిక్స్ చేసుకోవాలి. తాలింపు ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తరిగిన టమాటాలు ఒక 2, తరిగిన ఉల్లిపాయ 1, స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 3 వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటాలు త్వరగా మగ్గాలంటే చిటికెడంతా సాల్ట్ వేసుకుని ఇదంతా కూడా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ టమాటాలు కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. సో ఈ విధంగా టమాటాలు సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలుపుకొని ఇప్పుడు పప్పు గుత్తితో విధంగా మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్నారంటే sambar టేస్ట్ బాగుంటుంది, అలాగే sambar కూడా కొంచెం చిక్కగా వస్తుంది. సో ఈ విధంగా లైట్గా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఇందులోని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుని ఆ చింతపండు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. సో ఈ విధంగా ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. అంటే మినిమం ఒక 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు బెల్లం వేసుకుంటున్నాను. ఇడ్లీలోకి చేసుకునే sambar అనేది కొద్దిగా స్వీట్ ఉండాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇది మరిగేలోపు ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు శనగపిండి వేసుకోవాలి. వేసుకుని ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఈ శనగపిండి వాటర్ వేసుకోవడం వల్లనే కందిపప్పు వేసిన టేస్ట్ వస్తుంది sambar, అందుకని ఖచ్చితంగా వేసుకోండి. సో ఈ విధంగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత చూడండి, ఈ విధంగా sambar అనేది బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి వేసుకుంటూ కలుపుకోండి, లేదంటే ఉండలు కట్టిపోతుంది. కంటిన్యూస్గా కలుపుకోవాలి. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు దీనికి మూతని మరీ ఫుల్గా కాకుండా కొంచెం గ్యాప్ ఉండేలాగా పెట్టుకోండి. పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద బాగా మరిగించుకోవాలి. సో 5 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, sambar అనేది ఇంకా కొంచెం చిక్కగా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా మీడియం కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోండి. ఆ తర్వాత లాస్ట్లో ఒక స్పూన్ sambar పౌడర్ వేసుకోండి. నేనైతే ఇక్కడ MTR sambar powder వేసుకుంటున్నాను. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్లోనే ఉప్పు సరిపోయిందో లేదో ఏదో ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి జస్ట్ ఒక 30 సెకండ్స్ ఉడికించుకున్నారనుకోండి, sambar పౌడర్ వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ అనేది బయటికి పోకుండా బాగా పడుతుందండి. ఇప్పుడు చూడండి, 30 సెకండ్స్ తర్వాత చూపిస్తున్నాను, sambar అనేది రెడీ అయిపోతుంది. అంతే, చాలా ఈజీగా ఒక 10 అంటే 15 నిమిషాల్లో చేసుకోవచ్చండి. సూపర్ టేస్టీగా ఇడ్లీలోకి sambar అయిపోతుంది. కంపల్సరీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నచ్చుతుంది. నచ్చితే ఈ రెసిపీని మాత్రం ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.